అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ 31st May Friday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్స్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ పాజిటివ్గా ఉంది. నికా 0.2%, కాస్పీ 0.3, హాంకాంగ్ 1.5% మేర, అలాగే షాంఘైలో ఒక 0.5% మేర లాభాలు కనిపిస్తున్నాయి మనకి. యుఎస్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా నిన్న బలహీనంగా ఉంది. నాస్డాక్ 1.1%, S&P 500 0.6%, అలాగే డౌజోన్స్ 0.8% మేర నష్టపోయాయి. ఇవాళ మనకి ఇన్ఫ్లేషన్ రిపోర్ట్ రావాల్సిన అవసరం ఉంది యుఎస్ నుంచి. సో మార్కెట్స్ చాలా కీన్గా అవాయిడ్ చేస్తున్నాయి. నిన్న ఒక ఇద్దరు ముగ్గురితో యుఎస్ వాళ్ళతో కొద్దిగా మాట్లాడుతుంటే లాస్ట్ అంటే వాళ్ళు 25-30 ఇయర్స్ నుంచి యుఎస్లో ఉన్నా కూడా ఎప్పుడు లేనట్టుగా గత 4-5 సంవత్సరాల్లో విపరీతమైన ఇన్ఫ్లేషన్ పెంచింది ఫీల్ అవుతున్నారు అన్న ఒక దీన్ని వివరించారు. మొత్తానికి యుఎస్లో పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఇన్ఫ్లేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గతంలో ఎప్పుడూ లేనంత పించ్ ఫీల్ అవుతున్నారు. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $82 దగ్గర ఉంది. గోల్డ్లో $2,370 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. So Trump guilty on all 34 counts in hush money trial, historic first for a former US president. So US president మీద ఈ గిల్టీ అవుతున్నట్టు 34 కౌంట్స్లో ఆయన తప్పు చేశారు, 34 అంశాల మీద ఆయన దోషిగా తేలారని చెప్పి ఫైనల్గా తేలింది. అయితే ఆయన వైట్ హౌస్కి రాకుండా ఉండేందుకు ఈ కన్విక్షన్ అనేది ఇబ్బంది పెట్టకపోవచ్చు అనేది కూడా ఒక విశ్లేషణ అయితే ఉంది. ఇంకా దాని గురించి చూడాలి. స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఇవాళ Apollo Hospitals, ICICI Pru Life, Hero MotoCorp, Muthoot Finance, వెల్స్పన్లో కొద్దిగా మనం యాక్టివిటీ చూడవచ్చు. అపోలో హాస్పిటల్స్ ప్రాఫిట్స్లో 77% మేర వృద్ధి నమోదైంది. ఆర్ఆర్ క్యాబెల్లో పిఈ ఫర్మ్ టీపీజీ తన మొత్తం వాటాను విక్రయించింది. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ స్టాక్ స్ప్లిట్ చేస్తుంది, 1:5 స్టాక్ స్ప్లిట్. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్లో సందీప్ బాత్రాను చైర్మన్గా నియమిస్తూ ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అప్రూవల్ ఇచ్చింది. Hero MotoCorp latest generation iconic Splendor ప్లస్ని launch చేశారు. సువెన్ ఫార్మా 53.4 కోట్ల రూపాయల నికర లాభాలు అనౌన్స్ చేయగా, Welspun 287 crores of profits announce చేసింది. Bharat Dynamics 289 crores of profits announce చేయగా, ముత్తూట్ ఫినాన్స్ లాభాల్లో 17% మేర వృద్ధి నమోదవడం చూశాను. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో RBI fires on double engines in poll year, income surges 7%, expenses drop, helping it write big cheque to government. So ప్రభుత్వానికి భారీ ఎత్తున వాళ్ళు చెక్ ఇవ్వడానికి, భారీ ఎత్తున డివిడెంట్ ఇవ్వడానికి ఇన్కమ్ 17% మేర వృద్ధి చెందింది. అలాగే ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవడం కూడా చాలా దోహదపడింది. ఎక్స్పెన్సెస్ దాదాపు 56-57% మేర తగ్గినట్టు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. అందువల్ల భారీ ఎత్తున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఓవరాల్ ఇయర్లీ యాన్యువల్ రిపోర్ట్లో చాలా అంశాలను ఇక్కడ వివరించింది, విశ్లేషించింది. New consumer brands trend on Dalal Street, EU carbon tariff, India preps for a fight at WTO, summer products sales go off the charts, travel platform see bookings hot up for chilly destination. Srinagar, Manali అలాగే శ్రీలంక, థాయిలాండ్కి జనాలు పెద్ద ఎత్తున వెళ్తున్నారు అనేది సారాంశం. ఇక traders bearish on June, Nifty slips to 16 points. వరుసగా మనకి మార్కెట్స్లో వీక్నెస్ ఒకటి, ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి వస్తున్న నెగిటివ్ సంకేతాలు దీనికి కారణం. యూఎస్లో జీడిపి అనుకున్నంత స్థాయిలో రాకపోవడం ఒకటి, ఇన్ఫ్లేషన్ కూడా అనుకున్న దానికంటే ఎక్కువగా ఉండవచ్చు, ఇప్పట్లో వడ్డీ రేట్లు తగ్గకపోవచ్చు అన్న సంకేతాల నేపథ్యంలో యుఎస్ మార్కెట్స్ నుంచి ఒక నెగిటివ్ న్యూస్ వచ్చి అది మన మార్కెట్స్ సెల్లింగ్కి కారణమవుతుంది. దీనికి తోడు మనకు 3, 4 తారీఖుల్లో ఈ ఎగ్జిట్ పోల్స్ అలాగే పోల్స్ రిజల్ట్స్ కారణంగా కూడా మార్కెట్స్లో వోలటాలిటీ గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఉంది. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ వీక్ వరకు మార్కెట్స్ మనం కొద్దిగా టెంటర్ హుక్స్ మీద ఉండి ఎప్పటికప్పుడు ఏమవుతుందో గమనిస్తూ ఉంటూ డెసిషన్స్ తీసుకోవడం తప్ప ముందే మనం ఎలాంటి ఒక సైట్ తీసుకునే పరిస్థితి అయితే లేదు. నిఫ్టీలో నిన్న కూడా వీక్నెస్ చూసాం. ఓవరాల్గా బేరిష్ పొజిషన్స్ని రోల్ ఓవర్ చేసుకుంటున్నారు. ప్రైవేట్ బ్యాంక్స్లో మాత్రమే కొద్దిగా బులిష్ బిల్డప్ జరుగుతోంది. Tata Steel's UK business likely to make operating profit in H2 says CEO. So ఇక్కడ టాటా స్టీల్ CEO Narendran గారి ఇంటర్వ్యూలో ఆయన చెప్తున్నారు, యూకే బిజినెస్ నెక్స్ట్ అంటే ఈ సెకండ్ హాఫ్ నుంచి ఆపరేటింగ్ ప్రాఫిట్లోకి <clears throat> రావచ్చు అన్నట్టుగా. డయాబెటీస్ డ్రగ్స్ ఓవరాల్గా ఫార్మా కంపెనీస్ గ్రోత్ చార్ట్స్కి అద్దం పడుతున్నాయి. అత్యధిక లాభాలు ఇస్తున్న, అత్యధిక రెవెన్యూ ఇస్తున్న రోగం ఏదైనా ఉందంటే అది డయాబెటీస్ మాత్రమే. తర్వాత రెస్పిరేటరీ ఇష్యూస్ కూడా కారణమవుతున్నాయి. హైయెస్ట్ ఎవర్ సేల్స్ దాదాపు 155 కోట్ల రూపాయల మేర సేల్స్, అలాగే రెస్పిరేటరీ మెడిసిన్స్ కూడా దాదాపు 153 కోట్ల రూపాయల మేర పెరిగాయి. హీరోఫిన్ ఐపీఓ ద్వారా దాదాపు 5,000 కోట్ల రూపాయలు సమీకరించాలని చెప్పి చూస్తుంది. జూన్ నెలలో వీళ్ళు ఐపీఓకు వచ్చి దాదాపు 5,300 నుంచి 5,500 కోట్ల రూపాయల మేర నిధులను సమీకరించబోతున్నారు. జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ కొత్త యాప్ని స్టార్ట్ చేసింది. ఈ యాప్ ఓవరాల్గా ఉన్న ఎగ్జిస్టింగ్ బిజినెస్లో డిస్రప్షన్ తీసుకురావచ్చు అన్న ఒక ఆందోళనలు అయితే ఉన్నాయి. అందువల్ల లోన్స్ ఒకటి, హోమ్ లోన్స్, ఇన్సూరెన్స్ ఇలా అన్ని విభాగాలని ఈ ఫిన్టెక్ ప్లాట్ఫామ్ అందించబోతుంది. ప్రస్తుతానికి బీటా వర్షన్ అయితే స్టార్ట్ అయింది. సో జియో ఫైనాన్షియల్ తర్వాత తర్వాత ఎలా రూపాంతరం చెందుతుంది, జియో లాగా మిగిలిన ప్లేయర్స్ని కూడా కట్టబెట్టేస్తుందా అన్న ఒక ఆందోళన కూడా ఉన్న తరుణంలో అయితే వాటి ఎగ్జిక్యూషన్ కూడా ఇంపార్టెంట్. సో అందువల్ల జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ని కొద్దిగా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో RBI plans regulations to bolster financial sector.
Prices of consumer durables may go up. Agnikul rockets into history. Books with Agnibaan lift off. Tamil Nadu దాదాపు 7 లక్షల కోట్ల రూపాయల మేర గత 5 నెలల్లో పెట్టుబడులు సమీకరించింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ చూడవచ్చు. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా కేరళలో నార్త్ ఈస్ట్లో ఋతుపవనాలు ఆగమనం అయితే జరిగింది. సో ఇది ఒక పాజిటివ్ న్యూస్ అవుతుంది మార్కెట్స్కి. అలాగే అగ్రి రిలేటెడ్ స్టాక్స్ ఇక్కడ నుంచి కూడా కొద్దిగా పుంజుకునే అవకాశం ఉంది. ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొద్దిగా వాటి మీద దృష్టి పెట్టండి. రేణుకా షుగర్స్ ఒక 3% మేర నష్టపోగా హెరిటేజ్ ఫుడ్స్ నిన్న దాదాపు 10% మేర లాభపడింది. Q4 profit దాదాపు రెట్టింపోయి 40 కోట్ల రూపాయలుగా నమోదైంది. ఒకవేళ ఏపీలో పరిస్థితులు యాజ్ ఆఫ్ నో ఉన్న అంచనాల ప్రకారం ఎగ్జిట్ పోల్స్ అని చెప్పలేం కానీ బట్ ప్రైవేట్ వ్యక్తులు చెప్తున్న పోల్స్ ప్రకారం కొద్దిగా కూటమికి ఎడ్జ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. But we are not sure. నేను కూడా ఎలాంటి సైట్ తీసుకోవట్లేదు. కూటమికి కనుక ఎడ్జ్ ఉంటే మళ్ళీ హెరిటేజ్ ఫుడ్స్లో కొద్దిగా యాక్టివిటీ ఉండే అవకాశం ఉంటుంది. ఈ స్టాక్ని కూడా కొద్దిగా మీరు గమనిస్తూ ఉండవచ్చు. అండ్ ICHEG నిన్న దాదాపు 16% మేర నష్టపోయింది. KNR constructions నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, కొద్దిగా దీనిలో యాక్టివిటీ స్టార్ట్ అయిందని. వాల్యూమ్స్ 21 రెట్లు పెరిగాయి 2 వారాల యావరేజ్తో పోలిస్తే. చాలా కాలం పాటు కన్సల్టేషన్లో ఉన్న KNR కన్స్ట్రక్షన్స్లో కొద్దిగా మళ్ళీ ఒక అప్టిక్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మనం దీని గురించి డిస్కస్ చేసుకున్నాము. US GDP growth already దీన్ని కూడా మనం మాట్లాడుకున్నాం. ఇవి major updates. Thank you so much.